అండ్ అనదర్ థింగ్ నేను చెప్తున్నది ఏంటంటే, సెమినార్ అండ్ ఓట్ చోరీ. చాలామంది సోదరులు అందరూ చెప్పారు కానీ అసలు ఓటు చోరీ ఏంటి, బీహార్లో ఏం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది, మహారాష్ట్రలో ఏం జరిగింది, కర్ణాటకలో ఏం జరిగింది, అసలు ఓట్ల చోరీ అంటే మనం తీసుకున్నప్పుడు ఇందాక ఇంకొక క్లారిఫికేషన్, నరేగా అని ఉంది, Mahatma Gandhi employment guarantee scheme అంటే 100 పని దినాలు ఖచ్చితంగా ప్రతి భారతీయుడికి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అది వచ్చిన తర్వాతే కూలీలకి బార్గెనింగ్ కెపాసిటీ వచ్చింది. అది పని హక్కు, విద్యా హక్కు ఎలాగుందో పని హక్కు అది. అది సోనియా గాంధీ టైంలో, మన్మోహన్ సింగ్ టైంలో, నా టైంలో మేము తీసుకొచ్చింది పార్లమెంట్లో. అండ్ then ఇప్పుడు ఓట్ చోరీ రాహుల్ గాంధీ ఎందుకు పాదయాత్ర చేస్తున్నాడు బీహార్లో? ఎందుకు పాదయాత్ర చేస్తున్నాడంటే 9 కోట్ల కరెక్ట్ ఫిగర్ చెప్తాను మీకు. బీహార్లో 7 కోట్ల 90 లక్షలు ఓట్లుంటే 7 కోట్ల 90 లక్షలు, దాంట్లో బీహార్ ఎలక్షన్స్కి ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్ట్ announce చేసింది. అంతకుముందు 7,90,000 ఉన్నాయి. రిలీజ్ చేసిన దాంట్లో 7,24,000 ఉన్నాయి. 7,90,000 ఉండడం ఏంటి, రిలీజ్ చేస్తే 7,24,000 ఏంటి అంటే 65 లక్షల ఓట్లు తీసేసింది ఎలక్షన్ కమిషన్. ఎవరు తీసేసింది? దళితులు, పేదవాళ్ళు, అటువంటి వాళ్ళ ఓట్లన్నీ కూడా తీసేసింది. అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఓటు హక్కు ఎలా వచ్చిందో మనకు తెలుసా? ఓటు హక్కు కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇంతకుముందు ఓటు వెయ్యాలంటే స్వాతంత్రం రాకముందు వాడికి భూమి అన్నా ఉండాలి, ఉద్యోగం అన్నా ఉండాలి, సంఘంలో హోదా అన్నా ఉండాలి. ప్రతి వాళ్ళకి కూడా ఓటు హక్కు అనేది లేదు. అటువంటి ఓటు హక్కుని భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు అనేది కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ ఓటు హక్కుని 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకి చేసింది రాజీవ్ గాంధీ. అటువంటి ఓట్లని పేదలకి, దళితులకి ఓటు హక్కు తీసేసి 65 లక్షల ఓటర్లని తీయించేసినోడు నరేంద్ర మోడీ. 65 లక్షల ఓట్లు లేవు. ఈ 65 లక్షల ఓట్లు లేవని ఎలా కన్ఫర్మ్ అయింది? అదే కదా క్వశ్చన్. వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏంటి దీని మీద వివరణ అడగగానే సుప్రీంకోర్టుకి 56 గంటల్లో వివరణ ఇచ్చారు. 65 లక్షల ఓట్లు చోరీ అంటే 65 లక్షల ఓట్లు మిస్ అయినాయి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ సుప్రీంకోర్టుకి చెప్పింది. అందుగురించే రాహుల్ గాంధీ ఆ చోరీ యాత్ర పెట్టాడు. అసలు ఓట్లు చోరీ అన్నది మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ ఎలక్షన్ జరిగినాయి. మీకు బాగా అర్థం కావాలంటే చెప్తాను. మన కాలేజీ ఎలక్షన్స్కి 1000 ఓట్లు పోలేని ఓట్లు సంఖ్య మనకు 1000 ఓట్లు ఉన్నాము. మన ఓట్లు ఎన్ని ఉన్నాయి కాలేజీలో? 1000 ఉన్నాయి. రమేష్ నించున్నాడు, సురేష్ నించున్నాడు, ఇంకో ఆయన ఎవరో నించున్నారు. ఉంచున్నప్పుడు ఓట్లు లెక్కెట్టారు. లెక్కెట్టిన తర్వాత రమేష్కి 60,000 వచ్చినాయి, సురేష్కి 30,000 వచ్చినాయి, ఇంకొక రాజేష్కి 40,000 వచ్చినాయి. అంటే 1000 అంటే 400, అంటే 1000 అనుకున్నాం కదా, 600 రమేష్కి వస్తే 300 సురేష్కి, రాజేష్కి 400 వచ్చింది. అప్పుడు ఎన్నైనాయి ఓట్లు? 1200 అయినాయి. సరే, అనౌన్స్ చేసేసారు రమేష్ని. చేసేగానే అందరూ ఓకే నెగ్గారు, ఊరేగింపులు చేసేసుకున్నారు. కానీ జరిగింది ఏంటి? శ్రీరాజు ఎలక్షన్ కమిషనర్ కదా మన కాలేజీకి. శ్రీరాజు పోలింగ్ అయిన తర్వాత 200 ఓట్లు కలిపేశాడు. ఎలక్షన్ ఆఫీసర్ అంటే ఎలక్షన్ కమిషన్ అలా చేసింది. ఆంధ్రప్రదేశ్లో 12% ఓట్లు కలిసినాయి అంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో 4 లక్షల ఓట్లు ఉన్నాయి. పోలింగ్ మన 4 లక్షల ఓట్లు పోలేని లెక్కెట్టేటోడికి 4,20,000 లెక్క తేలుతుంది. మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీలోనూ ఆంధ్రప్రదేశ్లో అదే విధంగా జరిగింది. 12% ఓట్ల శాతం అన్నది కలిసింది. కర్ణాటకలోనూ ఓట్ల శాతం అన్నది కలిసింది. మహారాష్ట్రలోనూ కూడా అటువంటి ఓట్ల శాతం కలిసింది. అంటే మన ఓట్లు ఎవరికి ఓట్లు వేస్తున్నామో దాన్ని ప్రభావితం చేయడానికి ఈవీఎంల ద్వారా పోలింగ్ అయ్యేటప్పటికి పోలింగ్కి మామూలుగా అన్ని పోలింగ్ స్టేషన్లో కరెక్ట్గా వచ్చేస్తున్నాయి. పోలింగ్ అయిన 48 గంటల తర్వాత వాళ్ళు ఎలక్షన్ కమిషన్ అనౌన్స్ చేసిన ఓట్ల సంఖ్య మనం దానికన్నా పెరిగిపోతుంది ప్రతి కాన్స్టిట్యున్సీలో. ఇది యాక్చువల్గా జరుగుతూ ఉన్న విషయం. ఇది దేశ ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టే రాహుల్ గాంధీ యాత్ర చేస్తూ ఉన్నాడు. మీకు ఇప్పుడు అర్థమైందా ఓట్ల చోరీ అంటే ఏంటో? అంతేకాకుండా మొన్న బీహారులో ఓట్లని ఎలా జాయిన్ చేశారంటే చాలా ఓట్లని దొంగ ఓట్లు జాయిన్ చేశారు. ఆ దొంగ ఓట్లు ఎలా జాయిన్ చేశారంటే ఒక ఇంట్లో ఒక నెంబర్లో 200 ఓట్లు చిన్న గుడిసెలో వాళ్ళందరినీ ఓట్లు జాయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? వాళ్ళు వేరే ప్రదేశం నుంచి వాళ్ళు అక్కడికి వస్తారు. ఎలక్షన్ టైంలో వచ్చి వాళ్ళు ఓట్లు వేస్తారు, వాళ్ళే ఓట్లు వేస్తారు. అంటే వీళ్ళ ఓట్లు ఉత్తరప్రదేశ్లో ఉంటాయి, ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్ లేవు కాబట్టి బీహార్కి వచ్చి ఓట్లేస్తారు. మనకి దౌర్భాగ్యం ఏంటంటే 5-6 విడతల్లో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక డేట్లో జరిగితే తెలంగాణలో ఒక డేట్ జరుగుతుంది, రాయలసీమలో ఒక డేట్ జరుగుతుంది, మళ్ళీ కర్ణాటకలో ఒక డేట్ జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్లో ఇన్ని స్టేట్స్, సెకండ్ ఫేజ్లో ఇన్ని స్టేట్లు. ఇది ఒకేసారి జరిగితే ఈ ప్రాబ్లం రాదు. ఒకేసారి జరగకపోవడం వల్ల ఈ ఓట్లని అక్కడున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి, ఇక్కడున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎలక్షన్ కమిషన్ ఇచ్చేస్తుంది. ఎలక్షన్ కమిషను ఒక స్వాతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, స్వయం ప్రతిపత్తి గల సంస్థ. లైక్ స్వయం ప్రతిపత్తి అంటే వాళ్ళందరికీ కూడా autonomous. Election commission is autonomous. దాని మీద ఎవరు కూడా దాని మీద అధికారం చేయడానికి ఎవరూ లేరు. ఎలక్షన్ కమిషనర్ని ఎవరిని నియమిస్తారంటే ఎలక్షన్ కమిషనర్ని లీడర్ ఆఫ్ the house, ప్రతిపక్ష నాయకుడు కలిపి నిర్ణయిస్తారు. సుప్రీంకోర్టు జడ్జి ముగ్గురు కలిపి ఎలక్షన్ కమిషనర్ని నియమిస్తారు. సాధారణంగా గవర్నమెంటు ఎవరైతే చెప్తుందో దాన్నే సుప్రీంకోర్టు జడ్జి సపోర్ట్ చేస్తారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ నియమించేది ప్రభుత్వమే అవుతుంది. అలాగే సుప్రీంకోర్టు జడ్జిల్ని ఏ విధంగా పెడతారో తెలుసా మీకు? ఇప్పుడు supreme court judge, high court judge ఎలాగవుతారో తెలుసా? పెత్తందారీ వ్యవస్థ. మనం పల్లెటూళ్ళలో ఓ 10 మంది కూర్చుని ఈడరే సర్పంచ్ ఈసారికి అంటే ఆడే సర్పంచ్. అలాగే వ్యవస్థలో అతి దారుణమైన నియామకం కోర్టుల్లో జరుగుతూ ఉంది. దాన్ని కొలీజియం సిస్టమ్ అంటారు. ఆ కొలీజియం సిస్టమ్ అంటే ఒక 10 మంది సీనియర్ జడ్జిలు కూర్చుని, ఆ ప్రియాంక రామ్మ నువ్వు జడ్జి అయిపోయింది. సెలక్షను రిటర్న్ టెస్ట్ ఏం లేదు. 10 మంది పెద్ద జడ్జిలు కూర్చుని ఒకళ్ళని సెలెక్ట్ చేస్తే వాళ్ళే జడ్జి. సుప్రీంకోర్టులోనే అదే, హైకోర్టులో అదే. దానికి ఏంటంటే 10 సంవత్సరాలు ఆ హైకోర్టులో ప్రాక్టీస్ చేసిన అనుభవం ఉండాలి, కొన్ని కేసులు నెగ్గిన అనుభవం ఉండాలి, అంతే. దానివల్ల ఏం జరుగుతుందంటే ఈ వ్యవస్థలో తండ్రి, తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత కొడుకు, మనవడు, అలాగా వంశపారంపర్యం అయిపోతుంది. ఈ కొలీజియం సిస్టమ్ వల్ల వాళ్ళు వాళ్ళే నియమించుకుంటూ ఈ యొక్క సిస్టమ్ కూడా దెబ్బతినే పరిస్థితి. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లీట్ మోడీ చేతిలోకి వెళ్ళిపోయి ఈ రోజున బీహార్లో 65 లక్షల ఓట్లని, పేదల ఓట్లు తీసేసిందంటే ఎలక్షన్ కమిషను ఎంత దారుణం, ఎంత ఓటు హక్కుని తీసిన వాళ్ళని జైల్లో పెట్టాలి. ఒక అన్నిటికన్నా ఇంకోటి ఏంటంటే ఓటు రోలు తీసేసిన వాళ్ళు అందరూ కూడా మొన్న రాహుల్ గాంధీ తీసుకొచ్చి వాళ్ళందరికీ డిన్నర్ ఇచ్చారు. వాళ్ళందరూ చచ్చిపోయిన వాళ్ళు అని చెప్పారట. చచ్చిపోయిన వాళ్ళకి డిన్నర్ ఎలాగిస్తాడు రాహుల్ గాంధీ? ఓ 18 మంది ఒక ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి రాహుల్ గాంధీ డిన్నర్ ఇచ్చాడు, చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చి. అంటే ఎంత ఘోరమైన దారుణమైన పరిస్థితులు ఈ రోజున ప్రజాస్వామ్య దేశమైన ఇండియాలో ఉన్నాయో. అందుకనే యువత మేల్కోవాలి, మనం దీని మీద తిరగబడాలి. ఓటు అన్నది మన ప్రాథమిక హక్కు. మనం ఓట్లు వేసుకుని ఒక నాయకుడిని ఎన్నుకుంటే దాన్ని మార్చడానికి ఎలక్షన్ కమిషన్ ఎవరు? ఈ సిస్టమ్ని పూర్తిగా పక్కకి తప్పించాలి. లేకపోతే ప్రజాస్వామ్యం అన్నది లేదు. ప్రజాస్వామ్యం అన్నదే కంప్లీట్గా మరి మనది the most democratic country, ప్రపంచ దేశాల్లో the largest democratic country in the world ఏదంటే ఇండియా. అటువంటి డెమోక్రటిక్ కంట్రీ ఈ రోజున డెమోక్రసీ అన్నది లేకుండా పోతుంది. ఎవరైతే ఓట్లు వేసి ఒక మనిషిని ఎన్నుకుంటుంటే ఈ ఎక్స్ట్రా ఓట్లు వాళ్ళ యాక్చువల్గా నెగ్గాల్సిన వాడు నెగ్గడు, ఓడిపోతున్నాడు, ఓడిపోవాల్సిన వాడు నెగ్గుతున్నాడు. ఆ సిస్టమ్ ఈవీఎంల ద్వారా అది జరుగుతుంది కాబట్టి ఈవీఎంలు అన్నాయి బ్యాన్ చేయాలి, మళ్ళీ బ్యాలెట్ బాక్స్లే రావాలి. లేదంటే ఈ పరిస్థితి ఇదే రకంగా కొనసాగిందంటే ఇది దేశానికి మంచిది కాదు. సో మనం ఖచ్చితంగా కూడా ప్రతి వాళ్ళు కూడా, మీరు డిగ్రీ చదువుతూ ఉన్నారు, ఇంటర్మీడియట్ అదే నేను పౌరుల కింద ఉన్నారు, యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద గళమిప్పాలి. దీన్ని మీరు ఇక్కడతో ఒప్పుకోండి, ఇది ఇండియాలో జరుగుతుందని మీ పేరెంట్స్కి చెప్పాలి.
ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి ఎడ్యుకేట్. ఇది మొన్న ఎలక్షన్స్లో కూడా మనం చూసుకున్నట్లయితే 12% ఓట్లు కలపపోతే ఓట్లు ఏ రకంగా ఉండునో మనకు తెలియదు. జగన్కి నేను అందుకనే జగన్ అంటున్నాను, 12% కలిపానని చెప్తున్నావు, దాని మీద నీకు పోరాడడానికి నీకు శక్తి లేదు, భయపడుతున్నావు. నేను కానీ దాని మీద కానీ పోరాటం చేశానంటే 12% ఓట్లు ఎక్కువ పోలేని అన్న దాని మీద కానీ నేను కానీ పోరాటం చేశానంటే నన్ను జైల్లో పెట్టేస్తారు. కాబట్టి ఇటువంటి అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు గట్టిగా మాట్లాడితే ఈడీని పంపిస్తున్నారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐని పంపిస్తున్నారు, పోలీస్ కేసులు పెడుతున్నారు, రకరకాల దొంగ కేసులు పెట్టి ప్రతిపక్ష నాయకులను వేధిస్తూ ఉన్నారు. మీరు చూసారు మొన్న ప్రవీణ్ పగడాల, నేను ఆ బాడీ చూసినప్పటికీ ఎలాగుందంటే బాడీని ఇక్కడికి గొడ్డలతో నరికేశారు, పళ్ళు లేవు, పళ్ళు లేవు. హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు, ఇక్కడ మొత్తం చిరిగిపోయింది, స్కల్ అంతా పగిలిపోయింది, భయంకర ఇక్కడ తొడ మీద పెద్ద దెబ్బ కాలిపోయి క్రూరంగా హింసించినట్టుగా కనబడతా ఉంది. 18 భయంకరమైన గాయాలు ఉన్నాయి ఒంటి మీద. అటువంటి గాయాలున్న మనిషి ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడే ఉంది చూడండి వెళ్ళిపోయేటప్పుడు ప్రవీణ్ పగడాల చనిపోయిన ప్లేస్ మన దాని పక్కనే. ఇక్కడి నుంచి ఇక్కడికి మోటార్ సైకిల్ మీద పడితే అన్ని దెబ్బలు ఎలా తగులుతాయి? లంకా గౌరీశ్వర్ అని చెప్పేసి విమర్శలు ఎక్కువ చేస్తుంది ప్రభుత్వం మీద, బీజేపీ ప్రభుత్వం మీద అని చెప్పి ఆవిడ ఆఫీస్ నుంచి రాగానే తాళం తీస్తూ ఉంటుంటే వచ్చి షూట్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు దాకా ఎవడో తెలియదు. అలాగే ప్రవీణ్ పగడాలని విషయాన్ని నేను కానీ ఖచ్చితంగా పట్టుకోపోతే ఫస్ట్ పోస్ట్ మార్టం అటాప్సీలో తాగినట్టుగా ఎక్కడా కనపడలే. ఫైనల్ రిపోర్ట్లో మటుకు తాగిన ఆనవాళ్ళు ఉన్నాయంట. ఎంత దారుణంగా ప్రభుత్వం మేనేజ్ చేస్తూ ఉంది. ఆ దెబ్బలు తిన్న దెబ్బలు ఆయన అంత దారుణమైన మరణయాతన అనుభవించి చనిపోయాడంటే అంత మరణయాతన. నేను అడుగుతున్నది ఏంటి, అతను ఎలా చనిపోయాడు, ఎవరు చంపారు?
ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత ఉంది. చెప్పండి, ఎందుకు దాస్తున్నారు? నేను ఫలానా వాళ్ళు చంపారని అనట్లేదు, హిందువులు చంపారా లేదా మహమ్మదీయులు చంపారా, క్రైస్తవులు చంపారా అనట్లేదు. ఎవరు చంపారు? ప్రభుత్వమే చంపిందా? నాకైతే ప్రభుత్వమే చంపిందన్న ఒక నమ్మకం. అందుగురించే పోరాటం చేస్తూ ఉన్నాను. అందుగురించే నాకు మొత్తం 10 రూపాయలు కట్టమంటే 70,000 మంది నాకు 10 రూపాయలు చొప్పున కట్టారు. 7 లక్షలు వచ్చింది నా దగ్గర. 70,000 మంది కట్టారు 10 రూపాయలు చొప్పున. ఎందుకంటే కోర్టు వాళ్ళు నన్ను ఈ కోర్టు వాదించాలంటే 5 లక్షలు కట్టండి అన్నారు. కొన్ని కేసులు అడుగుతుంది, టైం వేస్ట్ చేస్తున్నారేమో అని అడిగినప్పుడు కట్టాను. నేను పిలిపించాను. 70,000 మంది హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. నిజం తెలుసుకోవాలి. ఆ నిజం అన్నది బయటకు రావాలి తప్పితే ఎవరి మీద అది చేసిన దాడి కాదు. అందుగురించే ఆ ప్రవీణ్ పగడాల విషయం ఇంకా కోర్టులో ఉంది. నేను మీటింగ్ పెట్టి చెప్తాను ఈ విషయాలంటే ఇప్పుడు దాకా నాకు పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు. హైకోర్టు పర్మిషన్ ఇచ్చామని చెప్పినా కానీ, హైకోర్టు పర్మిషన్ ఇచ్చినా కానీ వీళ్ళు అడ్డు పెడతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా భారతదేశంలో జరుగుతున్న పరిస్థితులు ఎమర్జెన్సీ కన్నా దారుణమైన పరిస్థితులు ఈ రోజున భారతదేశంలో ఉన్నాయి. కాబట్టి ఇవన్నిటినీ మనం రూపుమాపాలంటే యువతే రోడ్ల మీదకి రావాలి. ఒక ప్రజా ఉద్యమం నిర్మించుకోవాలి యువత. ఆ యువత ప్రజా ఉద్యమం నిర్మించుకునేంత వరకు కూడా భారతదేశం యొక్క పరిస్థితి ఇలాగే ఉంటుంది. కాబట్టి ఈ సద్భావన డే రాజీవ్ గాంధీ చనిపోయిన రోజున మీతో ఇంత చక్కటి అవకాశంతో మాట్లాడినందుకు, మీ ఎంతో శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వీళ్ళందరికీ, వేదిక మీద కూర్చున్న వాళ్ళందరికీ మీకు ఈ సద్భావన డే అంటే రాజీవ్ గాంధీ బర్త్డే, ఆయనకి మరి ఒకసారి నా నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Vote చెప్ప.